మహబూబాబాద్ జిల్లాలో పలు ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో ముందస్తుగా బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. పాఠశాలలోని విద్యార్థినులు, ఉపాధ్యాయులు కలిసి అందమైన బతుకమ్మను పేర్చి పాటలు పాడుతూ, నాట్యాలు చేస్తూ బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్నారు. తొమ్మిది రోజుల పాటు జరిగే బతుకమ్మ సంబరాల్లో చివరి రోజున బొడ్డెమ్మను పూజించి నీటిలో కలుపుతామని దంతాపల్లికి చెందిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తెలిపారు.
మేము తొమ్మిది రోజులుగా ఈ బొడ్డమ్మ కార్యక్రమాలను అంగరంగ వైభవంగా ప్రతిరోజు కూడా సాయంకాలం వేళ మా వాడ అయినటువంటి వెంకటేశ్వర్ల బజార్లో నుంచి అందరం కూడా కలిసిమెలిసిగా అందరము అన్యోన్యతతో మంచిగా జరుపుకున్నాము.
దాదాపు ఒక పన్నెండు వందల మంది ఆడపడుచులతోటి బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా జరిగినాయి. సహకరించిన ప్రతి ఒక్క తల్లిదండ్రులకు, అదేవిధంగా బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకుని రేపటి నుంచి చేసుకునే ఆడపడుచులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా దసరా బతుకమ్మ సద్దుల శుభాకాంక్షలు. ధన్యవాదాలు.